ఈ కలర్ఫుల్ నెక్ సెట్ చూడండి ఎంత డీసెంట్గా క్లాసీగా ఉందో. ఇది చూడడానికి ఎగ్జాక్ట్గా మనకి లైట్ వెయిట్ గోల్డ్ జ్యువెలరీ లాగే ఉంటుంది. Pink and light green colour కాంబినేషన్లో వచ్చేస్తాయి. కింద స్ట్రాబెర్రీ బీడ్స్ వచ్చేస్తాయి. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మనకి మంచి బడ్జెట్ ప్రైస్లో వచ్చేస్తుంది. సేమ్ నెక్ సెట్ మనకి గోల్డ్లో తీసుకుంటే చాలా బడ్జెట్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్గా మనకి సిమిలర్ అవుట్పుట్తో వచ్చినటువంటి జ్యువెలరీ ఇది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. మోరోవర్ ఇది మీరు ఎనీ కలర్ ఆఫ్ శారీ వేర్తో పేరప్ చేసేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ ప్రీమియం లుక్లో ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది, ఎగ్జాక్ట్గా గోల్డ్ ఫినిషింగ్ లాగే ఉంటుంది చూడ్డానికి, అంత ప్రీమియంగా ఉంటుంది. షార్ట్ నెక్ పీస్ లాగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా వచ్చేస్తాయి. మీరు దీంతోనే కాకుండా జస్ట్ అలా ఇయర్ రింగ్స్ లాగా కూడా దేంతోనైనా పేరప్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ బాంబే స్క్రూతో వచ్చేస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తాయో ఇయర్ రింగ్స్. మీరు ఇంకేదైనా నెక్ సెట్తో కానీ అదర్వైజ్ ఓన్లీ ఇయర్ రింగ్స్ లాగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది నెక్కి వేసినా కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది.